హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కుండ పెరుగన్నం ఏ విధంగా చేయాలో చూడండి. ఈ పెరుగన్నం చేసుకోవడానికి మనం అన్నం అనేది ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఈ అన్నం అనేది మనము నైట్ అందరం తినగా మిగిలిన అన్నంతో ఈ విధంగా చేసుకోవచ్చండి, లేదంటే సపరేట్గా వండైనా చేసుకోవచ్చు. ఈ అన్నం అంతా కలుపుకొని మనం ఇందులో పాల క్వాంటిటీ అనేది ఎక్కువగా వేసుకొని ఈ అన్నం మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ పాల క్వాంటిటీ అనేది అన్నం మునిగేలా పాలు ఉండాలి, అప్పుడే మనకు దీని రుచి అనేది చాలా అద్భుతంగా వస్తుంది. ఈ అన్నం మొత్తం కలుపుకున్న తర్వాత మనకి ఇలా గట్టిగా అనిపిస్తే ఇంకా కొన్ని పాలు వేసుకొని అందులో ఒక రెండు స్పూన్ల పెరుగు తోడు వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా నైటే చేసేసుకోవాలండి, బాగా గుర్తుంచుకోండి. అప్పుడే మనకి ఈ పెరుగన్నం అనేది రుచి చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ రెండు స్పూన్ల పెరుగు నేను తోడు వేసుకున్నాను. ఈ పాలు మనకు గోరువెచ్చగా పెరుగు తోడు ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా ఉండాలి, చల్లగా ఉండకూడదు, వేడిగా ఉండకూడదు. తర్వాత ఇందులోకి ఒక రెండు కట్ చేసిన ఉల్లిపాయలు, కొంచెం కట్ చేసిన కొత్తిమీర, ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది నైట్ అంతా అలా వదిలేసేయాలండి. ఇందులో సాల్ట్ నైట్ వేసుకోకూడదు, మార్నింగ్ మాత్రమే వేసుకోవాలి. తర్వాత దీనిపైన మూత పెట్టి నైట్ అంతా అలా వదిలేసేసేయాలి. తర్వాత ఉదయం లేచి చూడగానే మనకు పెరుగన్నం అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. అయితే ఇక్కడ పెరుగన్నం కొంచెం గట్టిగా అవుతుందండి. ఇలా ఒకవేళ గట్టిగా అనిపిస్తే అందులో మళ్ళీ కొంచెం పెరుగు యాడ్ చేసుకోవాలి, లేదంటే డైరెక్ట్గా తినేసినా పర్లేదు. ఈ పెరుగన్నం తినడం వల్ల మన జీర్ణ వ్యవస్థకు ఉపయోగపడే ప్రోబయోటిక్స్ను ఉత్పత్తి చేస్తుంది. ఇందులో ప్రోబయోటిక్స్, యాంటీ ఆక్సిడెంట్స్, ఆరోగ్యకరమైన కొవ్వులు అధికంగా ఉంటాయి. ఇవన్నీ ఒత్తిడిని దూరం చేస్తాయి. ఇందులో కార్బోహైడ్రేట్స్ కూడా అధికంగా ఉంటాయి. అయితే ఇందులో నైట్ సాల్ట్ యాడ్ చేసుకోలేను కదండి, ఇక్కడ కొంచెం సాల్ట్ను యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు మూడు టీ స్పూన్ల పెరుగు వేసుకున్నాను. మీకు ఇష్టమైతే పెరుగు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఒకసారి ఈ కుండ పెరుగన్నం మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది రుచి. అండ్ మన హెల్త్కి కూడా చాలా మంచిది. దీన్ని తినడం వల్ల మన గట్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఓకే అండి, బాయ్.